షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
వాయిస్ చేస్తాం రాకపోతే రాదని చెప్పి.
వస్తే వచ్చని చెప్తా, రాకపోతే రాదని చెప్పేస్తా.
అల్లు అర్జున్.
100 ఏళ్ళు బ్రతకడానికి నువ్వు నీ తమ్ముడు ఏమన్నా గుళ్ళు కట్టారా? బ్యాంకులకి కన్నాలేశారు. నీలాంటి వాడికి తమ్ముడిగా పుడితే ఎవడైనా పాతికెళ్ళకే పోతాడు.
నువ్వు ఇది అల్లు అర్జున్ అడగగానే ఆ డైలాగ్ చెప్తావు అనుకున్నా.
దాంతో మస్తు మస్తు వైరల్ అయ్యాను బ్రో. దానివల్ల షోస్ వచ్చేది తెలుసు నాకు. ఏంటి రోజు జింగిడి దాదాగిరియా, ఏంటి దొబ్బేస్తున్నారా?
ఏది? దొబ్బ.
రే మురగా, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, రీఛార్జ్ చేయించు. ఇది దేశముద్రి టైం.
కామెడీయా ఎంతో.
ఏంటి కామెడీయా? యాక్చువల్గా అంటే సినిమాలతో పాటు ఆయన వాయిస్ స్ట్రక్చర్ చేంజ్ అయితే వచ్చింది.
చిరంజీవి గారు.
కష్టం వస్తుందో కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో రమ్మను, వెయిటింగ్.
బాలకృష్ణ.
రే స్టేట్ అయినా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగినంత వరకే. One side step in, history repeat.
Nagarjuna.
<laughs> Shiva interview చాలా బాగుంది. <laughs>
శ్రీ గారు.
కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లో నేను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. రే భైరవా, ఈ కారు చీకట్లను చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా, మళ్ళీ పుడతావురా భైరవా.
సూపర్. మన సాయి కుమార్ గారు.
రిలాక్స్. మనిషిలో కూరుకుపోయిన బలం ఒక్కటే ధనం, ఎవ్వరు ఆపలేరు. రిలాక్స్.
రామ్ చరణ్ గారు.
ఒక్కొక్కని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
పవన్ కళ్యాణ్ గారు.
వాస్తవానికి ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, రోడ్డంతా గతుకులు గతుకులు, చేతిలో లాంతర్ లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది.
ఆయన ముందు చేసావు ఎప్పుడైనా?
లేదు, అంటే వర్క్ చేసిన మన టీంకి.
ఓకే. ఓకే. ప్రభాస్.
వీలైతే ప్రేమిద్దండు, పోయేదే ఉంది, మా అయితే తిరిగి ప్రేమిస్తారు.
అబ్బే వాయిస్.
టూ మచ్. ఇది వరకు ఇంకా బాగుండేది బ్రో, ఇప్పుడు టూ మచ్ బేస్ అయిపోయింది.
అవును, ఫుల్.
చెప్పాను కదరా, చెప్పాను కదరా, ఇంత బేస్ అయిపోయింది, చాలా టఫ్ అవుతుంది ఇమిటేట్ చేసినప్పుడు.
ఎన్టీఆర్ గారు.
ఆ రావణుని చంపాలంటే సముద్రం దాటాలా, ఏ రావణుణ్ణి చంపాలంటే సముద్రం దాటేంత ధైర్యం ఉండాలా? ఉందా?
కాదు, ఒక్కొక్క డైలాగ్ తీసుకుని ఆ డైలాగ్ వల్ల వాయిస్ ఆటోమేటిక్గా అలా అలా మారుతూ ఉంటుందా? ఏ వాయిస్తోనైనా చేయొచ్చు, ఏదైనా.
లే, అట్లా ఏం లేదు బ్రో, ఏ డైలాగ్ అన్నా చేయొచ్చు. లైక్ అంటే కొంతమంది డైలాగ్సే ప్రాక్టీస్ చేస్తారు, నేను ఏంటంటే క్లాసిఫికేషన్ ఆఫ్ మిమిక్రీ అనమాట.
అచ్చా అచ్చా.
రవితేజ.
రాయ్, ఇంటి పేరు సీను, ఒంటి పేరు డాను. టోటల్గా మన అమితాబ్ బచ్చన్కి పెద్ద ఫ్యాన్.
విజయ్ దేవరకొండ.
రే అమిత్, గలీజ్ గలీజ్ మాటలు వస్తాయరా నాకు. ఆ ప్రీతి నాది, ఆ పిల్ల ఏదైనా అయితే I will be the most affected person. ఏ వింటున్నా?
ఇట్లుంటా నాగ చైతన్య.
ఏంటి ఎంతమంది వచ్చారు? నా కోసమే. నాకు తెలిసి మీరందరూ నన్ను కొట్టడానికి వచ్చిన వాళ్ళు కాదురా. గొడవ స్టార్ట్ అయ్యాక దొమ్మిలో కలిసిపోయి దొరికిన వాడిని దొరికినట్టు కొట్టి తీటా తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది. సారీ బాస్, నాకు క్లారిటీ లేదు. బై మిస్టేక్ ఎవరినన్నా కొడితే ఏమనుకోదే. జోష్ టైంలో ఎట్లా
రీసెంట్గా నేర్చుకున్నావు ఇది?
అదే ప్రాక్టీస్లో ఏమైందే పూజితాలి ఇట్లా ఉంటుంది. లైక్ అంటే the Vijay voice, Mahesh Babu గారి వాయిస్ అండ్ చై వాయిస్ కొంచెం సిమిలర్స్ ఉంటాయి, షివరింగ్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
అవును. నాని.
నాని గారి వాయిస్ రాదు బ్రో, చాలాసార్లు ట్రై చేసా, బట్ ఆ బేస్ని పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎంసీఏలోనూ ఫిల్మ్ ఉంటుంది, పరిగెత్తి పరిగెత్తి దాక్కునే దాన్ని జింక అంటారు, పరిగెత్తి పరిగెత్తి వేటాడేదాన్ని పులి అంటారు. ఏయ్ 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 ఇట్లా ఉంటే కానీ ప్రాక్టీస్ చేయాలి, లాట్స్ ఆఫ్ ప్రాక్టీస్ కదా. అంటే ఆయన మేనరిజం చాలా డిఫరెంట్, చాలా న్యాచురల్ ఉంటుంది.
నాని న్యాచురల్. ఎస్జే సూర్య.
ఎస్జే సూర్య గారిది రీసెంట్గా ప్రాక్టీస్ చేసా, లైక్ సరిపోదా శనివారంలో.
ప్రాక్టీస్.
ఉచ్చా ఇక్కడ పోసుకోవాలని నన్ను అడుగుతాడేంటి సుధా వీడు, ఆడు ఉచ్చాడే పోసుకోలేడా ఇట్లా ఉంటుంది.
అవును. అదే కదా. మురళీ శర్మ.
మురళీ శర్మ అలవైకుంఠపురంలో వాల్మీకి అంటారా, వాల్మీకి నాన్న అని పిలు, నువ్వు కొన్ని జన్మలెత్తిన రామచంద్ర ఇంట్లో పుట్టలేవు. ఈ టోన్లో వెళ్ళిపోతుంది.
రావు రమేష్.
పొద్దున్న లేస్తే పేపర్లో వేల కోట్ల స్కాములు జరిగిపోతున్నాయి. ఇవి పట్టించుకోమంటారా, ఇలా విధానాలు పట్టించుకోమంటారా? మొన్న విజయవాడ పిల్లలు క్లాస్ మంచినీళ్ళ కోసం ఎంత గొడవ చేసాడు. ఎరా ఎవరికన్నా చూపించండి రా, అలా వదిలేకండ్రా బాబు.
రీసెంట్ సీతమ్మ వాకిట్లో పట్టుకున్నావా? సప్తగిరి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వచ్చిందండి చిన్నారి పెళ్లి కూతురు. ఒరే ఆజామో, ఆ బిర్యానీ తిని దానికి మామూలుగా ఉండదు. వచ్చేసావా అక్క, ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రం దానికే వచ్చేస్తావా?
Naa Anveshana.
ఆయనది కూడా కైండ్ ఆఫ్ సిమిలర్ ఉంటుంది. లైక్ అంటే ఒరే బాగా చదువుకోండిరా, గొప్ప గొప్ప వాళ్ళు అవ్వండిరా. బ్రెజిల్లో ఫారెన్ కంట్రీస్లో మీలాంటి బ్యాట్స్మెన్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారా. అలా పిచ్చోళ్ళ తిరగకండిరా బాబు, బ్యాటింగ్ చేపల జోలికి వెళ్ళకండిరా, వెళ్ళారంటే తాడు తీసేస్తాను రోయ్. ఈ స్టైల్.
కృష్ణ భగవాన్.
బొంకులు కావాలా, జింకులు కావాలా, ఎక్కడ కావాలంటే అక్కడ ఉందండి ఉద్యోగం. ఆయన టైమింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు ఎస్పెషల్లీ ఆయన కబడ్డీ కబడ్డీ సినిమాలో బ్రహ్మానందం గారిది ఆయనది ఒక సీన్ ఉంటుంది అనమాట. బ్రహ్మానందం గారు అంటారు, సార్ పండక్కి చీర కొనివ్వలేదని మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయింది సార్, మీరే ఏదో ఒకటి చేయాలంటే, మీ ఆవిడ మీ ఏం చేసినా బాగోదండి.
న్యాచురల్గా వచ్చినట్టు వచ్చేస్తుంది కదా.
చాలా న్యాచురల్, గ్రేట్ రైటర్ ఆయన.
కొండవలస లక్ష్మణరావు గారు.
అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డే, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, అయితే ఓకే.
ఆయన నార్మల్గా ఎవరైనా చేసేస్తుంటారు కదా ఆయన మిమిక్రీ.
అవును అవును అవును.
RGV.
See, what I would like to say is, I like your interview. Yeah, I think నీ ఎంటైర్ కెరియర్లో ఎలాంటి కాంట్రవర్సీ క్వశ్చన్స్ లేకుండా ఒక ఇంటర్వ్యూ అయిందంటే I'm so blessed. That's me. Yeah.
Rajasekhar senior ఆయన.
ఆయన డబ్బింగ్ వాయిస్, అమ్మా ఏంటమ్మా వీళ్ళు నా మనసును అర్థం చేసుకోలేకపోయారా, ఇలా ఉంటుంది. ఆయన రియల్ వాయిస్, రీసెంట్గా ఒక రిసార్ట్ షూటింగ్ చేస్తున్నాము, నెక్స్ట్ మా అంకుశం 2 వస్తుండది, ఈ మీ డీటెయిల్స్ ఏమి చెప్పొద్దని మ్యామ్ జీవితం మ్యామ్ చెప్పుండారు. So I don't want reveal too much about this.
అవును, రవికృష్ణ.
Ravikrishna 7/G Brindavan colony.
Brinda గారు.
అయ్యో అనిత, ఏమన్నా పెడితే తింటాను, ఎవరినన్నా కొట్టమంటే కొడతాను, అంతేగాని ఈ పని చేయడం అన్నీ నాకు కాదు అనిత, నా వల్ల కాదు.
రావు గోపాల్.
ఇదిగో సెక్రటరీ, మనిషి అన్నాక కూసింత కళా పోషణ ఉండాలయ్యా, లేదంటే మనిషికి గొడికి తేడా ఏంటుంటుంది.
Super star Krishna.
Krishna గారు డబల్ అయితే లైక్ అంటే ఒక కృష్ణ ఒకే సినిమాలో డబల్ కృష్ణులు ఉంటారు కదా, సో ఆ వేరియేషన్ తీసుకుంటే, ఎవడ్రా నువ్వు? నా పేరు గోపి అండి. నీ తల్లి పేరు? పార్వతమ్మ అండి. అయితే నువ్వు నా తమ్ముడివే. అన్నయ్య, తమ్ముడు అన్నయ్య, అందుకే నేను చిన్నప్పటి నుంచి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. సో
మహేష్ బాబు.
మహేష్ బాబు గారు నిజంది ఒకటి ఉంటుంది, ఆయన ఆన్ స్టేజ్ మాట్లాడేది ఒకటి ఉంటుంది, అండ్ దూకుడు ఈ టైంలో ఒకటి ఉంటుంది. ఏంటో పెట్టి మొక్కేసి నెగేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మొత్తానికి బంటికని బాగా ఓకేస్తున్నారనమాట. అబే హో పటే బాస్, భయానికే మీనింగ్ తెలియని బ్లడ్ రా నాది. నరకటం మొదలు పెడితే నరకం గేట్లు బయట హౌస్ బుల్ బోల్డ్ పెడేస్తారు బే, ఇట్లా ఉంటుంది. ఆయన లైవ్లో ఇంటర్వ్యూలో మాట్లాడితే చాలాసార్లు చూశాను, బాగా అడుగుతారు క్వశ్చన్స్, ఇట్లా ఉంటుంది. అంటే నిజం సినిమాలో వచ్చేసరికి ఇది చెయ్యి ముడిస్తే పిడికిలి వస్తాడురా, స్టూడెంట్స్ నుంచి ఒకడు వస్తాడురా, అప్పుడు తెలుస్తుంది సీతారామరాజు పవర్ ఏంటో.
సో ఎట్లా ఉంటుంది.
సీనియర్ ఎన్టీఆర్.
ఆయన పౌరాణికాలకి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఆయన పౌరాణికాలు హితుడా కాగు ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున్న శూత శూద్రకు నిలువ అర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట. సో ఇలా ఉంటుంది. ఆయన మళ్ళీ నార్మల్ సినిమాలు చేసేటప్పుడు ఏమిటి అంత మాట అన్నాడా, శిఖతనగా వాడికి మన దెబ్బ ఎలా ఉంటుందో చూపిద్దాం రామామా.
నాగేశ్వర.
ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడారు, చలనచిత్ర పరిశ్రమలో ఎన్ని సినిమాలు చేసినప్పటికీ అభిమానులకి చాలా దగ్గరగా ఉండాలి అనేది నా తోటి నటీనటుల్ని చూసి నేను నేర్చుకున్న ఒక గొప్ప విషయం. అది నాగార్జున అన్వయిస్తున్నాడు, చైతన్య అన్వయిస్తున్నాడు, భవిష్యత్తులో అఖిల్ బాబు కూడా అన్వయిస్తాడు. అదే ఆయన సినిమాలు ఏమన్నా నిన్ను ప్రేమిస్తున్నారు అని చెప్తే చీకొట్టావు, చేదరించుకున్నావు, నాన్సెన్స్, ఇంకెంతకాలం. సో ఇలా ఉంటుంది. అండ్ కైకాల సత్యనారాయణ గారిది కూడా లైక్ అరుంధతి సినిమాలకి, ఓల్డ్ సినిమాలకి ఆ టైంలో వెళ్తే ఎంతమంది వస్తారో రబరటయ్య దొడదొడలాడిచ్చేస్తాం. ఆయన ఇంకా లేట్ ఏజెస్కి వచ్చేసరికి, అరుంధతికి వచ్చేసరికి ఇంకా మురారి ఆ టైంలో ఇంకా అయింది బాగా ముద్దుగా అయిపోతాడు. కాచుకోవడానికి ఏమన్నా ఒక చుట్ట నేను బయటకు వెళ్ళిపోతాను. ఈ type.
Thank you, thank you Surya, interview ఇచ్చినందుకు.
Thank you, thank you
మంచిగా సక్సెస్ అవ్వాలని నువ్వు అనుకున్నవన్నీ ఇండస్ట్రీలో కూడా ఇంకా మంచి ఆఫర్స్తో ముందుకెళ్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాగే మన తెలుగు ప్రేక్షకులను అందరినీ ఎంటర్టైన్ చేస్తామని కోరుకుంటున్నాను. Thank you so much interview and all the best.
thank you Shivan, thank you iDreams.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సీ, బాయ్.